నా పేరు నగేష్ కుమార్, మా ఊరు వచ్చేసి జన్నేపల్లి. నిన్న ఆర్కేఆర్ అపార్ట్మెంట్ కంటేశ్వర్ బైపాస్ రోడ్లో ఉన్న ఆర్కే అపార్ట్మెంట్ నవీపేట మండలము. నిన్న కంటేశ్వర్ బైపాస్ రోడ్లో ఉన్న ఆర్కేఆర్ టవర్ వద్ద జరిగిన సంఘటనలో దాని ముందున్న ఓపెన్ ప్లాట్ ప్రాప ఆ ప్రాపర్టీ ఓనర్ని నేను. అయితే అది అక్కడ ఉన్న ప్లాట్ ఓనర్స్ ఆ ప్రాపర్టీని ఇది రహదారి అని చెప్పి బాటా, మా అపార్ట్మెంట్కు బాటా అని చెప్పేసి వాళ్ళు న్యూసెన్స్ క్రియేట్ చేస్తే నేను నిన్న నా దా ప్రాపర్టీకి హద్దులు హద్దులు చేసుకోవడానికి బౌండరీ వేయడానికి పోతుంటే అపార్ట్మెంట్ వాళ్ళందరూ వచ్చి గడబడి చేశారు. అందులో ఒక ఆయన గోపి అని గోపి అనే వ్యక్తి ముఖ్యంగా ముందుకు వచ్చి ఆడవాళ్ళందరినీ తీసుకొచ్చి గడబడి చేస్తుంటే ఇది మా రహదారి కదా అది అంటే మరి ఏం పేపర్లు ఉన్నాయి, మరి నాది, నేను ఈ ప్రాపర్టీ ఓనర్ని, నాది కదా ఈ ప్రాపర్టీ నాది, మీరు వచ్చి ఇట్లా గడబడి చేయడం కరెక్ట్ కాదు అంటే ఆయన ఇష్టం ఉన్నట్టు వల్గర్గా నన్ను తిట్టడం జరిగింది. తిట్టడం జరిగిన తర్వాత నేను అప్పటికే షీట్లు ఫిట్ చేస్తున్నా, వాళ్ళు వచ్చేసి ఆ దౌర్జన్యంగా షీట్లని తీయడం జరిగింది. తర్వాత నేను వాళ్ళందరూ వల్గర్ తిట్లు భరించలేక నేను పోలీస్ రూరల్ పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ ఆ ప్లాట్కి సంబంధించింది, ఆ ఆర్కేఆర్ అపార్ట్మెంట్కి సంబంధించిన ఇది దాని లేఅవుట్ ప్లాన్. ఈ లేఅవుట్ ప్లాన్లో వాళ్ళకి రాదా వాళ్ళకి దారి ఇది. ఈ హండ్రెడ్ ఫీట్ రోడ్డుకు నా ఉన్న ప్లాట్, నేను కొన్న ప్లాట్ ఇది. టూ టూ థౌజండ్ సెవెంటీన్ ఎయిటీన్లో నేను ఆ ప్లాట్ కొన్నాను. దానికి సంబంధించి ఇది దీంట్లో నుంచే వీళ్ళు ఇటు నడుస్తున్నారు. వాళ్ళకున్న దారి మాత్రం ఇక్కడ నుంచి వాళ్ళకి మున్సిపల్ నుంచి పర్మిషన్ వచ్చినా వాళ్ళకు వాళ్ళకున్న పర్మిషన్ ప్రకారం వాళ్ళకున్న రహదారి దారి ఇది. కాబట్టి ఇది ఈ ఓపెన్ ప్లాట్ నేను ఓపెన్ ఉన్నందుకు ఇది రహదారి, ఇది బాటా అని చెప్పేసి మొత్తం అందరినీ మిస్ ప్రెస్ వాళ్ళని కానీ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళని కానీ మిస్ ఇది చేసేసి వాళ్ళందరికీ మిస్ ప్రాపగండా చేసి ఇది రహదారి అని చెప్పి అందరికీ క్లెయిమ్ చేస్తున్నాను. దీనికి సంబంధించిన పేపర్లు మీకు మీకు కూడా ఇస్తున్నాను, మీరు కూడా దాని గురించి ఎంక్వైరీ చేయండి. ఎంక్వైరీ చేసి మరి రహదారా లేకపోతే ఓ ప్లాటా ప్లాటా అని చెప్పేసి మీరు కూడా ఎంక్వైరీ చేసి నాకు తగిన ఏంది న్యాయం చేయాలని చెప్పి మీ అందరికీ నేను కోరుతున్నాను. వాళ్ళు చేసిన మిస్ అన్న నేను కా నేను డీసీపీ గారిని కలిశాను, సిఐ సిఐ గారిని కలిశాను, ఎస్ఐ గారిని కలిసి నా బాధ ఏంది, నా నేను వీటన్నిటి గురించి వాళ్ళకి చేశాను సార్, ఎవరికి న్యాయం ఉంటే వాళ్ళకి న్యాయం చేయండి అని చెప్పి నేను నిన్న వేడుకొని పోయినాను సార్కి. దాని విషయంలో వాళ్ళు ప్రెస్ పెట్టి ప్రెస్ వాళ్ళకు వాళ్ళు మిగతా వాళ్ళందరూ ఎవరో తీసుకొచ్చి ఇదంతా ఇది అది అని చెప్పేసి ప్రెస్లో దానికి వచ్చింది. కాబట్టి దానికి కౌంటర్గా ఈరోజు నేను మీ అందరికీ ఇవన్నీ ఇచ్చి మీ దానికి ఉన్న ఏం పేపర్లు వాస్తవికత ఏంది అనేది మీ అందరికి చూపించడాన్ని నేను ఈరోజు మీ అందరికీ ప్రెస్ సముఖంగా మీకు అందరికి చూపించడానికి నేను ఇక్కడికి వచ్చాను.
ఎంత ఉంటాయి బ్రదర్?
ముప్పై ఐదు గజాలు
నిన్న మీ మీద కేసు అయిందా? ఎఫ్ఐఆర్ అయిందా?
అది ఇది అని చెప్పేసి మీదకి వచ్చేసరికి మళ్ళీ నేను ఎక్కేసి వెళ్ళిపోయాను. మళ్ళీ పోలీస్ స్టేషన్ పోయి మళ్ళీ కంప్లైంట్ చేసాను.
ఎవరన్నా చెప్తే వచ్చిర్రా లేక మీ స్టేషన్ పోలీస్ స్టేషన్లో ఏ రోజు ఇచ్చారు కంప్లైంట్?
अभी वो लोग वो लोग बोल रहे कि वो तीस
पीएम मोदी से कोई लेना देना नहीं, इससे पार्टी से कोई लेना देना नहीं है।
ఇది దీనికి పార్టీలకు పర్మిషన్ మున్సిపల్ సంబంధించింది మొత్తం.
ना बोल रहे भाई।
మళ్ళీ రోడ్డు ఇక్కడ నుంచి ఇక ఎంట్రన్స్ ఇక్కడ నుంచి ఉంది సార్.
దానికి దానికి ఎంట్రన్స్ ఎక్కడ నుంచి ఉంది?
ఆ స్కూల్ స్కూల్ వెనక నుంచి స్కూల్ నుంచి స్టార్టింగ్ నుంచి ఉంది.
ఆ స్టార్టింగ్ నుంచి ఓపెన్ ఉందా?
ఆ సెట్ పాస్ ఇంతకు ముందు లేకుండే కదా నాకు రోడ్.
అంటే అపార్ట్మెంట్ స్టార్ట్ అయినప్పుడు ఉంది అపార్ట్మెంట్ సాంబశివారెడ్డి.
ఓకే, ఇప్పుడు దీంట్లో.
బీఆర్ఎస్ నాయకుల దాంట్లో రావడం కాబట్టి నిజంగా ఇది కవితక్క కుటుంబానికి కానీ కవితక్క కానీ సంబంధించినటువంటి విషయం కాదు.
మీకు అందరికి ఇస్తున్నాం.
మరి బీఆర్ఎస్ నాయకులను కూడా ఏదో అనడం జరిగింది. కాబట్టి ఈ దాంట్లో ఎవరికి న్యాయం ఉంటుందో ఆ న్యాయం చేయండి, కానీ అనవసరమైనటువంటి కవితక్క పేరు తీసుకుని కవితక్క మామని అనేటువంటి మాత్రం తీవ్రంగా ఖండిస్తున్నాం మేము.
న్యాయం చేయండి అంతే.
ఆ కుటుంబానికి కానీ దీనికి ఏం సంబంధం లేదు.